హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏం వీడియో చూడండి. మార్నింగ్ టిఫిన్ ఎత్తుకొచ్చినాము అవతోళ్ళకి. మార్నింగ్ టిఫిన్ వచ్చి అన్నదాత ఉండారు ఫ్రెండ్స్. అన్నదాత ఎవరు అంటే మల్లేష్ కుమార్ అని చెప్పేసిందే. మల్లేష్ కుమార్ ఎవరి పేర్లు చేసినారు అంటే వాళ్ళ కొడుకు పేర్ల త్రీ ఇయర్స్ బాబు మహదీర్ అని చెప్పేసి, మహదీర్ జిఎం వాళ్ళ బర్త్డేకి మా ఫుల్ డే అన్నదానం ఉంది వాళ్ళ ఇప్పుడు వచ్చేసి.
ఇంకా మహీధర్ జిఎంది వచ్చేసి మూడవ పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో అన్నదానం చేశారండి. ఇంకా మల్లేష్ కుమార్ గారు అయితే వాళ్ళ కొడుకు పుట్టినరోజు సందర్భంగా మూడవ పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమానికి అన్నదానం చేశారండి. Wish you happy birthday Mahidhar. ఇంకా ఫుల్ వీడియో వచ్చేసి మధ్యాహ్నం కేక్ కటింగ్ అయితే ఫుల్ వీడియో తీసుకుంటామండి. ఇక మీదట అందరిది అంతే. ఇంకా మధ్యాహ్నం భోజనం వీడియో కూడా ఈ వీడియో కింద లింక్ ఇస్తానండి.
Mahidhar, wish you happy birthday. Happy birthday చూడ.
Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday Mahidhar.
Happy birthday to Mahidhar. Mahidhar, నీకు శ్రీకృష్ణ భగవానుడు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ వచ్చి చల్లగా కాపాడాలని, నీకు మంచి లైఫ్, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి శ్రీకృష్ణ భగవాన్ దగ్గర ప్రార్థించినాము. అదే మాదిరి శ్రీకృష్ణ కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ నీ మీద ఉంటుంది.
బాబు పుట్టిన పండుగ ఆశీర్వాదం అప్ప. నూరేళ్ళు ఆయుష్ కలిగి అష్టైశ్వర్యాలతో భోగ భాగ్యాలతో సుఖ సంపత్తులతో మంచి ఆరోగ్యంగా బాగా పెద్దోడు కావాలని ఆ శ్రీకృష్ణ పరమాత్మను వేడుకుంటాం అప్ప. ఆ కృష్ణుడు ఎప్పుడూ నీకు తోడుగా ఉండి నేను బాగా పెద్దవాడిని చేస్తాడు.
అన్నదాత చెప్పు. అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
మల్లేష్ కుమారు తిరిగి వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా మల్లేష్ కుమార్ మీరు మా ఆశ్రమానికి అన్నదానం చేసినారు, చాలా సంతోషంగా ఉంది. అవతారులంతా భోజనం చేస్తాను. Thank you so much అబ్బా. మీకు మీ కుటుంబానికి అందరికీను శ్రీకృష్ణ భగవానుడు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, భోగ భాగ్యాలు అన్ని ఇచ్చి కాపాడాలని కోరుకుంటాము. Thank you so much Mallesh Kumar. ఇప్పుడు అవతారులంతా ఆశీర్వాదం ఇస్తారు చూడండి.
మా మహీధర్ని అ- అట్లే మల్లేష్ కుమార్ని ఇద్దరిని ఆశీర్వదించండి మా.
మల్లేష్ కుమార్ వాడి కుటుంబం నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలయ్యా. ఆరోగ్యం ఇచ్చి బాగా కాపాడాలప్పా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే అమ్మకు తినండి బా, తినండి బా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణే సదాపూర్ణే.
ఉప్పిట్టయ్యా ఉడుకుడుగా బోండా చట్నీ వడ్డించిండారయ్యా మా వాళ్ళు.
ఆమా. ఆమా. ఆమా ఆమా. మహీధర్, నీ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజంతా నీ పేరు పైన మీ తండ్రి గారు మల్లేష్ కుమార్ గారు అన్నదానం చేశారు. మధ్యాహ్నం వచ్చేసి ఫుల్ వీడియో ఉంటుందండి. ఆ ఫుల్ వీడియో వచ్చేసి ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, తప్పకుండా ఓపెన్ చేసి చూడండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.